నోరు తెరిస్తే telugu, కన్నడ, హిందీ కలగలిపిన ఒక వింత భాషలో సత్యహరిశ్చంద్ర నోట్లో నుండి ఊడిపడిందా అనే లెవెల్లోకి నీతి కథలు చెప్పే మహానటి ఉషశ్రీ మరియు ఆమె మూడో కృష్ణుడు శ్రీచరణ్ల మరో భాగోతమిది. ఈసారి కార్యకర్తలను లేదా డబ్బు ఇచ్చిన వాళ్లను నాశనం చేసిన చరిత్ర కాదు చెప్పేది. సొంత కుటుంబంలో చేసిన అమానవీయమైన క్రూరమైన చర్య గురించి ఆధారాలతో సహా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో కదల్లేని స్థితిలో అచేతనంగా పడి ఉన్న పెద్దాయన పేరు జగన్నాథ్ గారు. బెంగళూరు నగరంలోని యలహంక సమీపంలోని సింగనాయకన హోళీలో నివాసం ఉంటారు. ఈయన మంత్రి ఉషశ్రీ భర్త చరణ్ కు స్వయానా మేనమామ. చరణ్ వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోతే మేనమామగా చరణ్ బాగోగులన్నీ జగన్నాథ్ గారే చూసేవారు, సోదరి కొడుకు కదా అని. ఈ మధ్యనే ఆయన రిటైర్ అయ్యి వచ్చిన డబ్బుతో ఇల్లు కూడా కట్టుకున్నారు. జగన్నాథ్ గారి ఇంటి పక్కనే శ్రీచరణ్ కొంత స్థలం కొన్నాడు. ఆ స్థలంకు వెళ్ళాలి అంటే ముప్పై అడుగుల మరింత స్థలం అవసరం అయ్యి జగన్నాథ్ నుండి తన పేరిట రాయించుకున్నాడు. ఇక్కడే ఉషశ్రీ మరియు శ్రీచరణ్ల క్రిమినల్ బ్రెయిన్ నిద్రలేచింది. ఈ ముప్పై అడుగుల రహదారి ముసుగులో ఈ ఇంటినే కొట్టేద్దామని ప్లాన్ వేసి ఇల్లు రాయించినట్టుగా డాక్యుమెంట్స్ రెడీ చేశారు. పాపం జగన్నాథ్ గారు గ్రహించలేకపోయారు, నేను పెంచింది పామును అని ఏనాటికైనా నన్ను కాటేస్తుంది అని. మేనల్లుడి మీద నమ్మకంతో గుడ్డిగా సంతకాలు పెట్టేశారు. అక్కడ వచ్చింది చిక్కు. మూడు నెలల తర్వాత ఇంటి కరెంట్ బిల్లు శ్రీచరణ్ పేరు మీద రావటం మొదలైంది. అనుమానం వచ్చి ఆరా తీయగా ఈ ఇల్లు నాది, మీరు బయటకు వెళ్ళండి అని కటువుగా మాట్లాడారు. డెబ్బై ఏళ్ల జీవితంలో సొంతింటి కల నెరవేరిన కొద్ది రోజుల్లోనే సొంత మేనల్లుడు చేసిన ద్రోహంను తట్టుకోలేక జగన్నాథ్ గారు బ్రెయిన్ స్ట్రోక్ తో ప్రాణాపాయ స్థితిలో చావుతో పోరాటం చేస్తున్నారు. ఈ ఉషశ్రీ చరణ్ అనే అరాచక శక్తులతో గెలిచి చావాలి అన్న కసితో. చిన్ననాడే తండ్రి చనిపోతే అన్నీ తానై పెంచిన మేనమామను ఆయన కుటుంబాన్ని ఎంత చిత్రవదకు గురి చేశారో స్వయంగా మూడో కృష్ణుడు శ్రీచరణ్ మేనమామ భార్య మాటల్లోనే వినండి.
వాళ్ళు ఎన్కోళ్ళు పక్కల గోవిందంట జమీన్ తీస్తానా, దానికి పక్కల సైట్ కావాలా ముప్పై అడిలు మామ దావిడి అంటే అంటారంటనా. నాకు తెలీదనా యజమానులు తవ శ్రీచరణ్ వాళ్ళు వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో తెలియదనా.
ఉమ్.
ఈడొచ్చి జేసీబీ తెచ్చి గోడ దొబ్బుతా ఉన్నానా. యాలప్ప యాలప్ప గోడ దొబ్బుతావు అంటే పో పో లోపలికి పో అని తరుముకొని వచ్చినానా. చింతలా ఇల్లు ఇట్లా అయిపోయా అని రిటైర్డ్ అయిండే దుడ్లా కట్టుకుంటున్నాం మేము ఇల్లు.
ఆ.
దీంట్లోనే వాళ్ళు అదే చింతల స్ట్రోక్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ బాగుండ్రి, చాలా టెన్షన్స్ వేసుకొని రెండేండ్లు అయిపోయినా మాకు తెలిసింది లేదు.
ఉమ్.
ఆమెకి మా చిన్నోళ్ళంతా చూసుకొని ఇట్లా మామకు అన్యాయం అయింది అని అందరూ సరి కోర్టుకు పోయినామన్న. కోర్టులో మాకి వీళ్ళు చాలా డీసెంట్ ఆనెస్ట్గా ముప్పై ఎనిమిదేండ్లు కంపెనీలో పనిచేస్తాను.
ఉమ్.
వాళ్ళు ఎవరికి ఏమీ ద్రోహం చేయలే, ఎవరింటికి పోయినోళ్ళు కాదు, డ్యూటీ ఆయా వాళ్ళ ఇల్లు ఆయా అంతే.
ఉమ్.
బిడ్డల్ని సాక్కొని ఇంట్లో ఉంటుంది. మాకు ఇట్లా అయిందే వాళ్ళకి చాలా ఇదైపోయా మనసుకి. ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అయిపోయి హాస్పిటల్లో మా ఆడబిడ్డ కొడుకులను వాళ్ళు ఉషా బాగే ఉన్నానా మేము మా జట్లనే అది రిజిస్టర్ అయినాక మా ఇంటికి వచ్చి బిడ్డలంతా మాట్లాడించుకొని బాగే పోయింది.
మీ
ఈ ఆ సైట్ రాసి మామ అని తోడుకోపోయి రిజిస్టర్ ఆఫీస్లోనూ తెలీదు మా.
మొత్తం చూస్తే కళ్లలో నీళ్లు తిరిగాయి కదా. ఆ అమ్మ మాటల్లో నిజాయితీ చూడండి. వాళ్ళు బాగుండాలని మేము పెంచాము అని ఎంత ఆవేదనతో చెప్తుందో కదా. పెంచి పెద్ద చేసిన మేనమామ బ్రెయిన్ స్ట్రోక్ బారిన పడేలా చేసిన వీళ్లు ఇక్కడ గెలిస్తే ఎలా ఉంటుందో మీ ఊహకు వదిలేస్తున్నాం. ఇలాంటి వారికి మనం ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెబుదాం. ఉషశ్రీ ఓటమితో ఆయా బాధిత కుటుంబాలకు ఊరట కలిగిద్దాం. ఈ అనకొండ నుండి పెనుగొండను కాపాడుకుందాం.